అందరికీ నమస్తే. నిన్న బాగా వర్షం అయ్యేటప్పుడు ఒక వీడియో చేశాను. ఇక్కడ ఎలా ఉండిందో మీకు చూపించాను. ఇప్పుడైతే వర్షం ఆగింది. నిన్న నేను మీకు ఆ రివర్ చూపించినప్పుడు భయంకరంగా ఫ్లో అవుతుంది కదా, ఇప్పుడు చూడండి తగ్గిపోయింది. చాలామంది అక్కడ వాకింగ్ కూడా చేస్తూ ఉన్నారు. నిన్న వర్షంలో నేను ఈ కట్ట మీద నడుచుకుంటా వెళ్ళినప్పుడు నేను మీకు చూపించాను. అక్కడ అవ్వ వాళ్ళు పైన వాక్ చేస్తున్నారా, నీళ్ళు ఆడబోతున్నాయి. కొద్దిగా తెరపిడిచినట్టుంది ఈరోజు. సూర్యుడు కూడా కనబడుతున్నాడు. రకరకాల కొంగలు వర్షం తర్వాత చూడండి ఎలా ఉన్నాయో నీళ్ళల్లో. నిన్న వాన పడినప్పుడు నీళ్లు పోయేదానికంతా ఇక్కడ క్లీన్ చేసి పెట్టారు. లోపలంతా అవ్వాలు ఉన్నారు, ఏం చేస్తున్నారో చూద్దాం. అంతా ఇక్కడ క్లీన్ చేస్తున్నారు. అనేసయో మా ఓనర్ నా దగ్గర ఒకసారి ఈ నేల అంతా ఒకసారి తొగిచ్చాడు. అప్పుడు ఒకసారి నేను మీకు చూపించాను. దీంట్లో చిన్నగడ్డలు నాటినాడు కదా, అన్నీ మొలకలు వస్తున్నాయి చూడండి. ఇక్కడ ఏదో నడుచుకోమి చూడండి, ఈ అడుగులేమో పిల్లే ఉంటుందేమో చూడండి. ఇక్కడ అంతా అడుగులు ఉన్నాయి. ఇంకా వచ్చి రాగానే మా పొలంలో ఈ పెరిల లీవ్స్ని ఒక ఆరు తీసుకున్నాను. ఈ వర్షానికి ఆ క్యారెట్ మొలకలు చూడండి ఎట్లా అయిపోయినాయో, గట్టి వానకి అలా కింద పడిపోయినాయి అన్నీ. ఇంకా మిరపకాయలు మొన్న ఒకసారి తీసుకెళ్ళాను చట్నీ చేసేసరికి చట్నీ కొద్దిగా కారంగా ఉండింది. ఈ ఉల్లికోగుల్ని మొన్న ఒకసారి తీసుకెళ్ళాను, మళ్ళీ పక్కనే మోసం వచ్చేస్తాను చూడండి. ఇంకా కొన్ని ఉన్నాయి, తీసుకెళ్తాను ఇప్పుడు. కోడిగుడ్లకి వేసి తాలింపు మాదిరి చేసింటే చాలా బాగున్నాయి ఇవి. ఇంకా ఈ ఉల్లికోగుల్ని కూడా సుమారుగానే తీసుకున్నాను. ఇంకా మిరపకాయలు కూడా తీసుకుంటాను, బాగానే కాస్తున్నాయి. ఇంకా పుదీనా కూడా పెరిగింది కొద్దిగా, దీన్ని కూడా పెద్ద పెద్ద పెద్దగా ఉన్న తీసుకుంటాను. ఇంకా పుదీనా కూడా కొద్దిగా తెంపుకున్నాను. ఇంకా ఈ గోంగూరను కూడా ఇక్కడ పై వరకు కట్ చేస్తాను, కింద మళ్ళీ మోసలు అయితే బాగా వస్తాయి. నేను ఇంతకుముందు అయితే ఈ విధంగా చేశాను ఇక్కడ బాగా, తర్వాత బాగా పక్కన బ్రాంచెస్ వచ్చి చెట్టు బాగా విడిగిపోయింది.
ఇవన్నీ పక్కన ఈ కొమ్మలు ఉన్నాయి కదా, ఇవన్నీ బాగా విడిగిపోతాయి. ఇంకా వానకు బాగా మన్ను ఎగిరింటే దీన్ని కూడా కొద్దిగా బాగా వాష్ చేసాను గోంగూరని. ఇంకా ఈ పుదీనా బాగా పాక్కుంటూ వెళ్ళిపోతుంది చూడండి. ఒకటి కింద ఎంత దూరం మీద ఆ పక్క, ఇంకోటి వచ్చి ఈ పక్క వచ్చేసింది అప్పుడే. ఇంకా ఈ సిర్రాకు కొత్తగా మొలకలు వస్తున్నాయి, వాటిని కూడా ఎతికి పట్టుకోవాలా. ఎక్కడంటే అక్కడ బాగా మొలుస్తున్నాయి. ఇంకా నిన్న పైన వానకి ఈ పక్క పోయే దారంతా కూడాను బాగా బురదైంది. నిన్న వాళ్ళు నాన్ వెజ్ తినేటప్పుడు ఇలాంటి గడ్డిని వాళ్ళు దాంట్లోకి వేసుకొని తింటున్నారు. దీన్ని బూచు అంటారు. ఇంకా తాత చూడండి ఓపిక్గా ఏదో పని చేసుకుంటున్నాడు, ట్రిమ్ చేస్తున్నాడు టమాటా చెట్లకి. ఇంకా తాతను అడిగాను ఆకు ఉందా అని.
이분나물만 먹어?
నేనే
여기 여기 이런 데 많잖아. 여기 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 다.
నేనే ఓకే. ఇదంతా ఆస్పరాగస్ పెట్టారు తాత. దీని లోపల ఆకులు ఉన్నాయి, మొత్తము తీసుకో అంటున్నాడు. చూడండి ఇక్కడంతా మొలిచినాయి ఇవి. ఈ ఆకే సిరాకు బాగుంది, వాటిని తీసుకుంటాను. ఇంక ఇక్కడ ఆస్పరాగస్ పెట్టాడు కదా, దాంట్లో సుమారుగానే ఉంది ఆకు, మొత్తం తీసుకుంటున్నా. ఇక్కడ చూడండి ఆస్పరాగస్ ఒకటి వస్తుంది. ఇది ఎక్స్పెన్సివ్ అనమాట. మామూలుగా అయితే బయట నుంచి వీళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటారు కొరియాలో, కానీ ఇక్కడ పండించడం అనేది కొంచెం తక్కువే. ఇంత పెట్టారు చూడండి. ఇదైతే చెట్టు మాదిరి పెరిగిపోతుంది, దాని కింద ఆ విధంగా రావాలా, అదే దాన్ని మనం తినేది. దీని తింటూ నేను కూడా పెట్టాను ఇంతకుముందు ఒకసారి, నాకు కూడా ఇదే విధంగా పెరిగిపోయింది ఏపుగా. బట్ కావాల్సిన ప్రోడక్ట్ అయితే రాలేదు. ఇక్కడ ఇక్కడైతే ఒకటి వస్తుంది, ఒకే ఒక మొలక చూశాను, ఇంక ఎక్కువైతే కనపడలేదు ప్రస్తుతానికి ఇక్కడ పెట్టిన ఆస్పరాగస్ వాటిల్లో. ఇక్కడ ఒక ఆస్పరాగస్ వస్తుంది చూడండి. సో ఈ విధంగా వాటి సైజుని బట్టి రేట్ ఉంటాయన్నమాట. బాగా లావుగా అయిందనుకోండి మంచి రేట్ ఉంటుంది. ఇంకా తాత ఇక్కడ చూపించాడు కదా, దాంట్లో కొద్దిగా ఆకైతే తీసుకున్నాను సిరాకు. తాత అయితే వర్షాలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పైకి కట్టి పారేశాడు అన్నీ కూడాను. బాగా వర్షం ఎక్కువ పడినా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. కింద కవర్లో వేసాడు, అన్ని పంటలకి అంతే నీట్గా మెయింటైన్ చేసుకుంటాడు. ఇలా మధ్యలో దూరి ఒకసారి ఆ పక్క వెళ్తాను చూడండి.
కీర దోసకాయలు, టమాటాలు పడిపోయినాయి వానకి. ఇక్కడ చూడండి, ఈ పక్క ఆ పక్క టమాటాలు ఏం కాసి ఉంటాయో. ఈ పక్క చెర్రీ టమాటాలు, ఇంకో పక్క పెద్ద టమాటాలు. ఇంకా బీన్స్ పెట్టాడు, ఇవి రెడ్ బీన్స్. ఇంకా అవ్వ ఇంతసేపు అంతా కూడాను ఈ పెరెల పెరెల లీవ్స్ అన్ని తీసి పెట్టింది.
뭐, 봉지? 아, 에,
ఎంత తాకున్నాయి చూడండి ఒక్కొక్కటి. ఇంకా గుమ్మడికాయలు అన్నీ తీసింది. ఇగో ఇరుమయ్యో
깻잎.
కెన్ని. ఓకే, నేను కూడా వీడియో ఫస్ట్లో పెరిల లీవ్స్ నాలుగు పెరుక్కున్నాను కదా చిన్నవి. అవ్వ తీసిన పెరిల లీవ్స్ ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి. ఈ తాత కూడా కాకరకాయ కాకరకాయలు పెట్టాడు, బాగానే కాస్తున్నాయి. ఇంకా చాలు ఈ ఆకు తీసుకొని మళ్ళీ ఇప్పుడు బయలుదేరుతాను. తాత అక్కడ ఉన్నాడు చూడండి. కంసామిద కంసామిద. ఇవంతా మిరప చెట్లు సుమారుగా కాస్తున్నాయి కాయలు. ఇవి ఎవరో తెలియదు, మేబీ తాత అయ్యుండొచ్చు అనుకుంటా. నిన్నంతా బాగా తిన్నారు కదా, ఈరోజు ఒకరు లేరు. ఇంకా ఇక్కడ కాకరకాయలు ఒక రెండు ఉన్నాయి, తీసుకుంటాను. మా ఓనర్ వాటిని తినడు అనమాట. సుమారుగా చూడండి ఎంత పెద్ద కాయ అయింది అది. చూడండి కాకరకాయలు ఎట్లా కాస్తున్నాయో, ఒక రేంజ్లో వస్తున్నాయి, కానీ అవి అందడం లేదు. పైన అంతా కాయలే. ఇంకా కాకరకాయలు కూడా ఆ ఆకులతో పాటు ఒక నాలుగు తీసుకున్నాను. ఇంకా వేరే అతను సైకిల్ వేసుకొని వచ్చాడు పొలం దగ్గరికి. ఇంకా నేను ఇప్పుడు ఇంటికి బయలుదేరుతున్నాను. ఇక్కడ ఇంకొకరు మా పొలంలో ఆస్పరాగస్ పెట్టారు చూడండి, ఎంత ఏపుగా పెరిగినాయి అవి. కానీ కింద రావాల్సినవి కింద ఉంటాయి, తెల్లగా వస్తుంది చూసారా, అదే అనమాట తినేది. రేపు వీలైతే ఒకసారి వర్షం లేకుంటే ఈ సైక్లింగ్ ట్రాక్లో వెళ్తాను. ఈ రివర్ పొడవునా చూపిస్తాను ఎలా ఉండిందో. వాన పడి నీళ్ళు అన్నీ అదే ఫ్లో తగ్గిన తర్వాత రోడ్ అంతా ఏ విధంగా ఉంటుందో. ఇలా చిన్న చిన్న గుట్టలు ఎక్కడ చూసినా ఉంటాయి. ఈ సియోల్ సిటీలో కూడా ఫ్లాట్గా ఉండే ల్యాండ్ అయితే ఉండడం చాలా తక్కువ. ఇంకా ఇలా గుట్టలు ఉంటాయి కాబట్టి, కొండలు ఉంటాయి కాబట్టి ఇలాంటి వాగులు అయితే సిటీ మొత్తము ఎక్కడ చూసినా ఉంటాయి. సిటీ నడుబొడ్డులో కూడా ఇలాంటి చిన్న చిన్న కాలువలు అయితే పారుతూ ఉంటాయి. ఆ కాలువల పక్కన సైక్లింగ్ ట్రాక్స్, వాకింగ్ పాత్స్ అనేటివి గవర్నమెంట్ వాళ్ళు రెడీ చేసి పెట్టారు అనమాట. కట్ట, ఇలా కట్ట పక్కన చెట్లు ఉంటాయి. ఇలా కూర్చోవడానికి, మ్యాట్ వేసుకోవడానికి ఇలా గవర్నమెంట్ వాళ్ళు ఈ విధంగా చేశారు. చూడండి తాత అక్కడ చిన్న చైర్ వేసుకొని ఏదో ఫుడ్ తెచ్చుకొని తెల్లవారి ప్రశాంతంగా ఆ పక్క నీళ్ళు పోతుంటే చూస్తూ ఈ నేచర్ని ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకా ఈ స్విమ్మింగ్ పూల్ని యాక్చువల్గా రేపు రెడీ చేయాలా, ఎందుకంటే వీకెండ్ కాబట్టి. సో అది అంతా మన్ను అంత ఎక్కువ వచ్చేసింది. దీన్ని మళ్ళీ క్లీన్ చేయడానికి ఒక వన్ వీక్ అయినా పడుతుంది. నేను ఇంతకుముందు ఒకసారి చూపించాను, ఇక్కడ నేను ఒకసారి మ్యాట్ వేసుకొని కూర్చోను నేను. ఇక్కడ కూడా మనకి ఫ్రీ వైఫై దొరుకుతుంది చూడండి, అక్కడ ఇచ్చారు. ఇలా ఈ కట్ట పొడవునా ఇలా ఉంటాయి, ప్రశాంతంగా కూర్చోవచ్చు కొంతసేపు. ఇంకా రెస్ట్ రూమ్స్ కూడా అక్కడ ఉన్నాయి. ఇంకా కార్లు తీసుకొచ్చారంటే ఇక్కడ కార్లకి పార్కింగ్ ప్లేస్ కూడా ఉంది ముందర. అది ఇక్కడ ఇవి వేలాడదీశారు కదా, అవి ఎందుకంటే ఎక్కడన్నా మనము కార్లు ఇలా స్లోప్లో కన్నా పార్క్ చేస్తే అవి కిందకి పడిపోకుండా ఇలా వాటిని చక్రాల కింద పెట్టడానికి కావాలంటే తీసుకొని మన కార్లకు చక్రం కింద పెట్టచ్చు వాటిని. ఇంకా ఈ పార్కింగ్ ప్లేస్లో కూడా ఎవరన్నా ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉంటే ఇక్కడ కార్డు పెట్టి డబ్బులు పే చేసి ఛార్జ్ చేసుకోవచ్చు.